ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాసం సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. గత దినం వరకు ఆరవ వచనం వరకు మనం ధ్యానం చేసుకున్నాం. ఏడవ వచనాన్ని చదువుతాం. నా ప్రాణప్రియుడా, నీ మందను నీవెచ్చట మేపుదువో, మధ్యాహ్నమున ఎచ్చట నీడకు వాటిని తోలుదువో నాతో చెప్పు. ముసుగు వేసుకున్న దానినై నీ జతకాండ్ల మందల యొద్ద నేనెందుకుండవలెను? ఇక్కడ షులమితి నా ప్రాణప్రియుడా అని ప్రియుడైన సొలొమోనును సంబోధిస్తూ ఉంది. ప్రియుడా అనే మాట ఈ పరమగీతంలో ముప్పై నాలుగు సార్లు కనిపిస్తుంది. షూలమితిని రక్షించినందుకు సొలొమోనును ఆమె ప్రియుడు అని పిలుస్తుంది. సొలొమోను కంటే తన ప్రాణమునకు ఎక్కువైనది మరి ఏదీ లేదు అని ఈ మాటల యొక్క భావం. మన జీవితంలో కూడా ప్రభు మనల్ని విమోచించారు. ప్రభు మనల్ని విమోచించారు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనంలో మనం చూస్తే నాలుగు నుంచి ఆరు వరకు, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. కాబట్టి ప్రభువును మనం లోకంలో ఉన్న అన్నిటికంటే అందరికంటే ఎక్కువగా ప్రేమించాలి. ఈ ఏడవ వచనంలో ఒక కాపరి కనిపిస్తా ఉన్నాడు.
ఏడవ వచనంలో ఒక కాపరి. చాలామంది ఏమని వ్యాఖ్యానిస్తారంటే, షోలమితి ఒక గొర్రెల కాపరిని ప్రేమించింది, అతనినే ప్రాణప్రియుడా అని పిలుస్తుంది అని కొందరు భావిస్తున్నారు. ఆ వ్యాఖ్యానం సరైంది కాదు. ఈ ఏడు ఎనిమిది వచనాలు మనం చూస్తే ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో ఐగుప్తు దేశానికి వచ్చినప్పుడు గొర్రెల కాపరులను చెప్పమని యోసేపు తన అన్నలతో తన తండ్రితో చెబుతారు. ఆదికాండం నలభై ఏడవ అధ్యాయం మొదటి నుంచి చదివితే, యోసేపు వెళ్ళి ఫరోను చూచి, నా తండ్రియు నా సహోదరులను వారి గొర్రెల మందలతోనూ వారి పశువులతోనూ వారికి కలిగినదంతటితోనూ కనాను దేశం నుండి వచ్చి గోషెనులో ఉన్నారని తెలియజేసి తన సహోదరులందరిలో ఐదుగురిని వెంటబెట్టుకుని పోయి వారిని ఫరో సమక్షమున ఉంచారు. ఫరో అతని సహోదరులను చూచి మీ వృత్తి ఏమిటని అడిగినప్పుడు వారు, నీ దాసులమైన మేమును మా పూర్వీకులను గొర్రెల కాపురులమని ఫరోతో చెప్పిరి. ఇక్కడ ఇశ్రాయేలీలు ఐగుప్తుకు వచ్చిన తర్వాత మేము గొర్రెల కాపురులము అని చెప్తున్నారు. ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనం చదివితే, ఏలయనగా సింహాసనం మధ్యమందు మధ్యమందు గొర్రె పిల్ల వారికి కాపరి జీవజలముల బొగ్ బొగ్గుల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివే. ఈ వచనంలో ప్రభువే గొర్రె పిల్లతో పోల్చబడ్డారు. కాబట్టి మనం ధ్యానిస్తున్నటువంటి పరమగీతము మొదటి అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు ఐగుప్తు ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఇశ్రాయేలీల చరిత్ర అని మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఏడవ వచనంలో షోలమితి జతకాండ్ల మందల యొద్ద ఉన్నట్లు మనం చదువుతున్నాం. దీనిని బట్టి ఐగుప్తులో ఇశ్రాయేలీల జతకాండ్లు ఎవరంటే ఫరో యొక్క కాపరులు. వారి వద్ద ఎందుకు ఉండాలి అని షోలమితి ప్రశ్నిస్తుంది. కాబట్టి ఈ సందర్భాన్ని బట్టి ఈ ఏడు ఎనిమిది వచనాలు ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీలు మంద కాపరులుగా ఉన్న విషయం మనకు అర్థమవుతుంది.
మనం పరమగీతంలో ఉన్న గొర్రెల మందల నుండి పాఠం నేర్చుకోవాలి. డెబ్బై నాలుగవ కీర్తన డెబ్బై నాలుగవ కీర్తన మొదటి చరణం చూస్తే, దేవా నీవు నిత్యము మమ్మును విడనాడితివేమి, నీవు మేపు గొర్రెల మీద నీ కోపము పొగరాజుచున్నదేమి అంటున్నాడు భక్తుడు ఆసాపు. ఇక్కడ ప్రభువు మనకి కాపరి అని, ఆయన మేపేవాడని మనకు అర్థమవుతుంది. దేవుని వాక్యం దేవుని వాక్య ఆహారం మనకు మేతగా ఉండాలి. వాక్యము మనకు బోధింపబడుతూ ఉండగా ఆ బోధ మనం విని ఆత్మీయంగా మేలు పొందాలి. దైవజనుల బోధలను తృణీకరించరాదు. మేత తినడం మానేస్తే గొర్రెలకు ప్రమాదం. డెబ్బై తొమ్మిదవ కీర్తన పదమూడవ చరణం. అప్పుడు నీ ప్రజలమును నీ మందల గొర్రె నీ మంద గొర్రెలమునైన మేము సదాకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదము, తరతరముల వరకు నీ కీర్తిని ప్రచురపరిచెదము. ప్రభు చేసిన మేలుకై ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండాలి. ఆయన మేలును ఎప్పుడు మరిచిపోకూడదు. మత్తయి సువార్త పదవ అధ్యాయం పదహారవ వచనాన్ని చదివితే, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను గనుక పాముల వలె వివేకులను పావురముల వలె నిష్కపటులునై ఉండుడి అంటారు. దేవుని గొర్రెల మందలమైన మనము తోడేళ్ళు అనే లోకస్తుల మధ్యలో ఉంటున్నాం కనుక వివేకంగా నిష్కపటంగా మనం జీవించాలి. మత్తయి సువార్త ఇరవై ఐదు ముప్పై మూడులో మనం చదివితే, తన కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలవబెట్టును అని చెబుతున్నాం. దేవుని బిడ్డలైనటువంటి మనం కుడివైపునున్న గొర్రె మందల వలె బలా నమ్మకమైన మంచి దాసుడా అనే మెప్పు ప్రభు ద్వారా మనం పొందుకుని ఆయనతో చక్కటి సంబంధాన్ని కలిగినట్లుగా మనం గమనిస్తున్నాం. ఈ విధంగా ప్రభులో మనం జీవిస్తూ ఆయనతో మంచి సంబంధము సహవాసము కలిగి మన విశ్వాస యాత్రలో ముందుకు సాగాలి. పరమగీతము మొదటి అధ్యాయం ఏడవ వచనంలో చెప్పబడినట్టు ప్రభువు తన మందను మధ్యాహ్న నీడకు తోలును. నా ప్రాణప్రియుడా, నీ మందను నీవెచ్చట మేపుదువు, మధ్యాహ్నమున ఎచ్చట నీడకు వాటిని తోలుదువో అంటాడు. అంటే ప్రభు మధ్యాహ్నమందు మందను నీడకు తోలును. ఈ వచనంలో రెండు మాటలు మనం గమనిస్తాం. మధ్యాహ్నమున ఎండ మరియు నీడ. ఈ మాటలు ఇశ్రాయేలీల భవిష్యత్తును సూచిస్తూ ఉన్నాయి. ఇశ్రాయేలీల భవిష్యత్తును సూచిస్తాం. మధ్యాహ్నం ఎండ వారికి కలగబోచున్నటువంటి ఏడేండ్ల శ్రమ, ఏడేండ్ల శ్రమల కాలం. అయితే ప్రభు నీడలో విశ్వాసులైనటువంటి మనం మధ్యాకాశంలో ఉంటాం. మధ్యాహ్నమున సూర్యకాంతి ఎక్కువగా ఉంటుంది. అందుచేత నీడ కావాలని కోరుకుంటాం. అలాగే ఇక్కడ శ్రమల కాలం మధ్యాహ్నం వంటిది. సంఘము కూడా శ్రమకాలంలో ఆశ్రయాన్ని, ఆదరణను కోరుచున్నది. ఇశ్రాయేలీలు ఐగుప్తులో మిక్కటమైన శ్రమ కలిగి ఉన్న దేవుని యొక్క గొప్ప సహనమును నీడ కలిగి ఉన్నందున వాళ్ళు ఎంతో విస్తరించారు. విస్తరించారు కానీ వాళ్ళు నాశనం కాలేదు. షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు చూడండి, అగ్నిలో వేయబడినప్పుడు దేవుని కాపుదలను నీడ వీరిని కాలకుండా కాపాడింది. అలాగే ప్రవక్తల కాలంలో, అలాగే సంఘకాలంలో అనేక హింసలు కలిగినను దేవుని కాపుదలను నీడ వారికి కలిగింది. కాబట్టి శ్రమకాలంలో ప్రభు తన విశ్వాసులకు విశ్వాసులను ఆదరణకరమైన స్థలమునకు నడిపిస్తారు. అందుకే గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించునని ఇరవై మూడో కీర్తనలో మనం చదువుతాం, నాలుగో వచనం. యెషయా గ్రంథం నాలుగులో చదువుతాం, పగలు ఎండకు నీడగాను, గాలి వానకు ఆశ్రయముగాను, చాటుగాను పర్ణశాల ఒకటి ఉండును అని చదువుతాం. దేవుని యొక్క సన్నిధే విశ్వాసి దాగి ఉండేటువంటి స్థలం.
ఇంకా మనం చూస్తే ఈ వచనంలో, ముసుగు వేసుకున్న దాన్నే నీ జతకాండ్ల మందల యొద్ద నేనెందుకు ఉండవలెను అంటారు. ఇక్కడ ముసుగు అనేది రెబెకా ఇస్సాకును గౌరవించి వేసుకున్న ముసుగు కాదు. ఇస్రాయేలీలు మోషే ముఖ ప్రకాశతను చూడలేనందున మోషే తను వేసుకున్న తన మొహంపై వేసుకున్న ముసుగు కాదు. ప్రార్థనా సమయంలో స్త్రీ తన తల మీద వేసుకున్న ముసుగు కాదు. ఇంకా ప్రభు రాలేదు, వస్తాడు మెస్సయ్య ఆయన ఎదురు చూస్తూ వారి ముఖం మీద ముసుగు ఇంకా తొలగలేదు, ఆ ముసుగు కాదు. ఇక్కడ సంఘము అనుభవం లేని అనేకమైనటువంటి మంద కాపరులతో ఈనాడు సంఘం తోటి వారితో క్రీస్తును గూర్చి, ఆయనిచ్చే రక్షణను గూర్చి, ఆయన రాబోతున్నటువంటి విషయాన్ని గూర్చి చెబుతున్నప్పుడు వారు నవ్వుచూ హేళన చేస్తారు. ఇట్టి హేళన చేయవారి వద్ద వధువు సంఘం తన అనుభవం చెప్పకుండా మరుగు చేస్తూ ఉంది మరుగు చేస్తూ ఉంది. ఇట్టి మరుగునే ముసుగు అంటారు. ఇలాగ మరుగుగా నుండి నీ జతకాండ్ల మంద యొద్ద నేను ఎందుకు ఉండవలను అని ప్రభువుని అడుగుతా ఉంది. ఇంకా ఎనిమిదవ వచనంలో మనం చూస్తే, ఎనిమిదవ వచనం, నారీమణి సుందరి, అది నీకు తెలియకపోయినా మందల అడుగు జాడలను బట్టి నీవు పొమ్ము, మంద కాపురుల గుడారం యొద్ద నీ మేక పిల్లలను మేపుము అంటున్నాడు. ఈ మాటలు సొలొమోను మాట. ఈ మాటలు సొలొమోను మాట. షోలమితితో చెప్పిన మాటలు, షోలమితి అడిగిన ప్రశ్నలకు సొలొమోను జవాబిస్తాడు. తాను ప్రేమించిన షోలమితిని నారీమణి అని పిలుస్తూ ఉన్నాడు. నారీమణి అనే మాట ప్రప్రథమంగా ఆదికాండం రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో చూస్తాం. ఇది నరునిలో నుండి వచ్చినది కనుక నారి అని పిలువబడును అంటాడు. షోలమితిని సొలొమోను ప్రేమించి రక్షించినట్లుగా క్రీస్తు ప్రభు సంఘమును తన స్వరక్తమిచ్చి సంపాదించాడు. ఏ లోపము లేని పరిశుద్ధ నరుడు ఆ ప్రభు యొక్క రక్తములో నుండి సంఘము ఉద్భవించింది. కాబట్టి ఆయన సంఘమే నారీమణి. ఆయన దృష్టికి సౌందర్యవంతులం మనం. షోలమితి మందల అడుగు జాడలను బట్టి నీవు పొమ్ము అంటున్నాడు షోలమితిని. దేవుని సన్నిధికి చేరిన దైవజనుల మాదిరికరమైనటువంటి జీవితాన్ని మనం అనుసరించాలి అనేది ఇక్కడ దేవుని యొక్క ఉద్దేశం. దేవుని యొక్క ఉద్దేశం ఇక్కడ గమనించండి. నారీమణి, దేవుడు ఆదామును నిర్మించి దేవుని యొక్క స్వరూపాన్ని, దేవుని యొక్క పోలికను ఆదాములో ఉంచాడు. ఆదామునకు సాటి అయిన సహాయము కావాలి అని ఆదామునకు గాఢ నిద్ర కలగజేసి ప్రక్కటెముకను తీసి స్త్రీనిగా చేసి ఆదామునకు తీసుకొచ్చాడు. ఆదామునకు అవ్వను సృజించుటలో ఆదాము, అవ్వ వీళ్ళిద్దరూ సమానమే అని మనకు తెలుస్తుంది. హెచ్చు తగ్గులు ఏవి ఏవీ లేవని తెలియజేయుటకే ఆమెను తలలోంచి తీయలేదు, పాదాలలోంచి తీయలేదు. ఒకవేళ తలలోంచి తీస్తే ఈవిడి ఆదాము కంటే గొప్పదని తలుస్తామని, పాదం నుంచి తీస్తే ఆమె హీనురాలని అనుకుంటామని, అలా కాకుండా సాటి అయిన సహకారిగా ఆమె ఉంచే ఉద్దేశంతో సృష్టిలో ఎక్కడా కూడా ఆదామునకు సాటి అయిన సహాయం లేదు కనుక వీరిద్దరే ఒకరికొకరు సరి అయిన జత. అట్టి సాటి అయిన అవ్వను ఆదామునద్దకు తీసుకొచ్చినప్పుడు ఆదాము ఆమెను చూచి, ఇది నరులలో నుండి తీయబడినది గనుక నారి అనబడును అని అని అన్నాడు. కాబట్టి నరుడైన ఆదాములో నుండి తీయబడిన నారి నాలో నుండి వచ్చినది కనుకనే ఇది నాదే అనే అర్థంతో మాట్లాడాడు. ప్రభు సంఘమును నారీమణి అని పిలుస్తున్నాడు. తన సంఘాన్ని నారీమణి అని పిలుస్తున్నాడు. మొదటి నరుడు ఆదాము, కడపటి ఆదాము ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకే తిమోతి మొదటి పత్రిక రెండు ఐదులో మనం చదువుతాం, ఈయన క్రీస్తు యేసు అను నరుడు అని చదువుతాం. మొదటి నరుడైన ఆదాము ప్రక్క నుండి తీయబడిన స్త్రీ నారి. అలాగే క్రీస్తు ప్రభువుకు సాటి అయిన సహాయం కావాలి. ఆదామునకు సృష్టి అంతటిలో చూచినా సాటి అయిన సహాయము దొరకలేదు.
అలాగే క్రీస్తు ప్రభువును నరునికి సాటి అయిన సహాయం సృష్టి అంతటిలో ఏ కాలమందైనా ఎక్కడైనా లేనందున ఆదామునకు గాఢనిద్ర కలుగజేసి ఆదాము కొరకు స్త్రీని తీసినట్లు క్రీస్తు ప్రభు సిలువలో శ్రమలు కలుగజేసి సాటి అయిన సహాయమైన సంఘాన్ని ప్రభు తీశారు. అంటే ఆదాము ప్రక్క గాయము నుండి హవ్వ కలిగినట్లు క్రీస్తు ప్రభు యొక్క ప్రక్కన పొడవబడిన గాయము నుండి స్రవించిన నీరు రక్తము ద్వారా సంఘం కలిగింది. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం చదివితే, అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషము నిష్కలంకమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మీరు విమోచింపబడిరి అని మనం చదువుతాం. ఆదాము యొక్క రూపము హవ్వకు కలిగినట్లు క్రీస్తు యొక్క రూపము సంఘమునకు కలిగి కలదు, సంఘం కలిగి ఉండాలి. నరుడైన ఆదాము నుండి హవ్వైన నారి వచ్చినట్లు నరుడైన క్రీస్తు ప్రభు నుండి సంఘమై ఉన్నటువంటి నారి వచ్చింది. అందుకే ప్రభునకు సంఘము నారి అయి ఉన్నది. ప్రభువు సంఘమును నారీమణి అని ఎందుకు పిలిచారు? లోకమంతా క్రీస్తు ఏర్పరచుకున్నటువంటి సంఘం ఉంది. వారందరూ సమయం వచ్చినప్పుడు ప్రభు దగ్గరకు వస్తారు. అందుకే ప్రభు అంటారు, నా దొడ్డివి కాని వేరే గొర్రెలు నాకు కలవు, నేను వాటిని తోడుకుని రావాలను అని యోహాను సువార్త పదవ అధ్యాయం ఆరో వచనంలో ప్రభు పలుకుతారు. యూదులలో లోకమంతా క్రీస్తును నమ్మి క్రీస్తునందు విశ్వాసము ద్వారా ఆయన ఇచ్చి రక్షణ పొందినటువంటి గుంపు ఇదొకటి. అలాగే యూదులలో కూడా భక్తి గలవారే ప్రభు కొరకు కనిపెట్టిన వారందరూ మరొక గుంపు. కాబట్టి ఈ గుంపులన్నీ ఒకే చోట సమకూర్చబడాలి. వీటన్నిటినీ కలిపి పెండ్లి కుమార్తె అంతస్తు గల గుంపునకు ప్రభువు నారీమణి అని పేరుతో పిలుస్తున్నాడు. ఆదాములో దేవుని రూపం ఉంది, హవ్వలో ఆదాము కనపడతాడు. అలాగే దేవుని రూపం కూడా ఆమెలో కనపడుతుంది. అలాగే క్రీస్తులో దేవుని రూపము, సంఘములో క్రీస్తు రూపము మనం చూడగలం.
కాబట్టి క్రీస్తు యొక్క రూపము సంఘములో కనబడుటే నారిమణి అంటారు. అంటే క్రీస్తు యొక్క స్వరూపము మనలో రావాలి. ఆదాము యొక్క స్వరూపం ఎలాగైతే అవ్వలోకి వచ్చిందో, దేవుని రూపం ఆదాములోకి, ఆదాము నుంచి అవ్వలోనికి, అలాగే క్రీస్తు రూపం సంఘములోనికి రావాలి. అలాగే మనం ఆయన రూపంలోనికి మార్చబడాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.